ఇవాళ ఎక్కడికి వచ్చింది? ఇరవై నాలుగు గంటల కరెంటు ఇండియా మొత్తంలో ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణలో ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు పోయి మన కర్ణాటకలో కోసుడు పోతే ఇరవై గంటలు ఇస్తామని నరికినారు, ఎలంకల పడ్డరు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మన గద్వాల కాడ మన కొడంగల్ కాడ ధర్నాలు చేస్తారు. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, వాళ్ళ పంటలు ఎండిపోతూ ఉన్నాయి పాపం, ఐదు గంటలు కూడా ఇస్తలేరు. ఇక్కడ కూడా మీరు ఆలోచన చేయండి, ఇండియా మొత్తంలో ప్రధానమంత్రి రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు. పెద్ద పెద్ద సిపాయిలు వస్తారు కదా ఇప్పుడు, ఇక బీజేపీకి వెళ్ళి దిగుతారు ముఖ్యమంత్రులు. వాడు మన దాంట్లో పది శాతం లేడు, వాడు మనకు నీతి చెప్పడానికి వస్తాడు. వాని దగ్గర మంచినీళ్ళు దిక్కులే, వాడు మనకు చెప్పడానికి వస్తాడు. వాని దగ్గర కరెంట్ ఇయ్యడు, ఆడ పొలాలు ఎండుతున్నాయి, మనకు ఉపన్యాసాలు చెప్తానికి వస్తారు సన్నాసులు. కాబట్టి మీరు విచారించాలి ఎవరు ఎవరికి ఉపన్యాసం చెప్తున్నారు అనేది. భారతదేశానికే ఒక మార్గదర్శనం చూపించే పద్ధతికి ఈ పదేళ్లలో తెలంగాణను తయారు చేసినాం. అది మంచినీళ్ళ రంగం కావచ్చు, ఇండియాలో ఒకటే ఒక్క స్టేటు, అది మన అప్పర్ ప్లాట్ కావచ్చు, మన్ననూరు కావచ్చు, అమరాబాద్ కావచ్చు, అక్కడ నీళ్ళు పోతాయని వాడు కల కూడా కనలే. నాకు కూడా చెప్పిన అధికారులు, ఆరు వందల ఎనభై మీటర్ల ఎత్తున్నది సార్, ఆరు వందల ఎనభై ఉండని పన్నెండు వందల నీళ్ళు పోవాలి బిడ్డ, లేకపోతే చంపేస్తా అని చెప్పిన నేను. పోయినాయి. ఇవాళ ఇక్కడనే కాదు, ఆదిలాబాదు గోండుగూడాలలో, కోయగూడాలలో, లంబాడి తండాలలో ప్రతి ఇంట్లో ఎవరి ఇంటి ముందర వాళ్ళకు నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చే ఒక్కటే ఒక్క రాష్ట్రం తెలంగాణ. వాటికనే అవుతుందా? ఇవి నరికితే అవుతా అది. నువ్వు కొడంగల్కి వస్తావా, కోడవలు పట్టుకొని వస్తావా? కేసీఆర్ దమ్ము సంగతి ఇప్పుడు ఇండియా అంతా చూసే, నువ్వు చూడన్నా నేను చూడన్నా. కేసీఆర్ దమ్మెందుకు ఎదురుకున్నదంతా కేసీఆర్ దమ్ము కాదు ఇది. ఈ దమ్ము గిట్ట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ము లేవది, లేవ్వాలే. నవంబర్, దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నా, నవంబర్ ముప్పై తేదీ నాడు దుమ్ము రేగాలే, మళ్ళా బ్రహ్మాండమైన మేయాడుతో బాలరాజు గెలిచి రావాలి మీ అందరికి మనం చేస్తా ఉన్నాం.